పెద్దపంజాని మండలం చిన్నపల్లి గ్రామంలో భూములు ఆక్రమించబడ్డాయని బాధితులు ఎమ్మార్వోకు ఫిర్యాదు చేశారు. గత పొరపాటు కారణంగా కొంతమంది భూముల పట్టాలు మారి వేరే వ్యక్తులకు ఇవ్వడం జరిగిందని, అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఇప్పటి వరకు న్యాయం జరగలేదని, ఎన్నోసార్లు అర్జీలు ఇచ్చినా ఫలితం లేకపోవడంతో బాధితులు ఎమ్మార్వోను పరిశీలించి న్యాయం చేస్తారని భరోసా ఇచ్చారు.
సాబ్ అని పంజాబీ మండలం మంజారి గ్రామం నుంచి వచ్చినారు. 218లో 6B పైకి 94 సెంట్లు మా భూమిని బాబ్జీ సాబ్ అనే వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళు చదును చేస్తున్నారు అనేసి దానికి అర్జీ ఇచ్చినారు. నేను వెంటనే మా విఆర్ఓకు సర్వేలు చెప్పి వాళ్ళని కూడా చదును ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని పిలిపించమనేసి నేను ఆర్డర్ ఇచ్చాను. వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఏమి రికార్డు ఉందో విచారణ చేస్తాము.
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాణి మండలం చిన్నేపల్లి గ్రామం. నా పేరు ఆరిఫ్. మాది భూమి తగరాలు ఉంది అనేసి చాలాసార్లు మేము సార్కి, లోకేష్ సార్ చేసిన తప్పులకి మేము చాలా ఇబ్బంది పడినాము. ఇప్పుడు హనుమంతు సార్ ఉన్నారు, వాళ్ళకి పోయి మేము రికార్డులంతా చూపించినాము. ఎవరు హక్కుదారులు ఉన్నారో వానికి ఇవ్వండి అనేసి మేము కోరినాము. సార్ కూడా చెప్పినారు మాకు, ఎవరు హక్కుదారులు ఉన్నారో వాళ్ళు చేస్తామనేసి కూడా హామీ ఇచ్చినారు. దయచేసి ఎవరు హక్కుదారు ఉంటే వారికి చేయండి అనేసి మేము కోరుతాం.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో జిల్లా ఎస్పీ